అందరికీ హ్యాపీ బోనాల్. హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే పొద్దు పొద్దునే లేచి ఇల్లు వాకిలు తుడిచేసి రంగులు రంగుల ముగ్గులు అయితే వేసేసాను. పండగ అంటే అదొక లెవెల్ మరలా, అంతే కదా. సో మార్నింగ్ అయితే లేచేసాను. సో ప్రియాంశ అయితే ఇప్పుడే లేచేసింది. వీళ్ళ కోసం అయితే ప్రియాంశ వాళ్ళ డాడీ కోసం అయితే కొంచెం అయితే ఇంట్లో పులిహోర చేశాను. అండ్ ప్రియాంశకి ఉప్మా చేసేసాను. నేను ఫాస్టింగ్ అని వాళ్ళని ఫాస్టింగ్ ఉంచితే బాగోదు కదా. సో వీళ్ళకైతే వండేసాను అన్నమాట. మా ఆయన అయితే మామిడి తోరణాలు అండ్ వేపాకు అన్నీ తీసుకొని వచ్చి అయితే తోరణాలు గేట్లకు కడుతున్నారు. పండగ అంటే మరి మామిడి ఆకులు అయితే ఉండాలి కదా, పువ్వులు ఉండాలి, తోరణాలు అన్నీ కట్టుకోవాలి, అప్పుడే పండగ. నేనైతే పూజ చేసుకున్నాను చక్కగా. సో నేనైతే కనిపించట్లేదు, ఎందుకంటే ఇది వీడియో తీసేది నేనే కాబట్టి ఎక్కడ పోయినావా అని అనుకుంటారు కాబట్టి చెప్తున్నాను. ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటి పిండి వంట స్టార్ట్ చేసుకోవాలి కదా. దానికోసం అయితే పప్పు పిండి పరమన్నం కోసం కొంచెం బియ్యం నానపెట్టేశాను. సేమియాలు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో వీడియో లెంత్ అవుతుందని అయితే స్కిప్ చేస్తున్నాను అన్నమాట. ఫైనల్గా చేసేసాం పరమాన్నము, సేమియా, వడాలు, పూరీలు, అన్నము ఇవన్నీ అయితే వండేసాను. చివరికి నన్ను చూడండి, వామ్మో మీరు ఇలా ఉన్నారా అనుకోవద్దు. సో అన్ని పనులు చేసి చేసి అయితే చాలా అలసిపోయాను నేను. చూడండి ఇప్పుడు నేనైతే రెడీ అవ్వాలి కదా పూజకు. సో నేనైతే సింపుల్గా సారీ తీసుకున్నాను. ఈ సారీ మీకు తెలుసు, నా అన్నప్రసన్న వీడియో, మా పాప అన్నప్రసన్న వీడియోలో అయితే కనిపిస్తుంది. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. సింపుల్ జ్యువెలరీస్ అండ్ ఒక బ్యాంగిల్స్ చైన్ అయితే వేసుకున్నాను. సో గుడికి మరి వెళ్ళాలి కదా, ఒక చెంబు మంచిగా తీసుకుని అయినా కానీ సో వాటర్ వేసేసి పసుపు అవి రాసేసి సో అన్నం కూడా అంటే దేవునికి నైవేద్యం కూడా పెట్టేశాను. ఇక వీళ్ళ తల్లి కూతుర్లు తండ్రి కూతుర్లది అయితే అవ్వలేదు. గుడికి అయితే వచ్చేసేసాము. చూడండి చాలామంది అప్పటికే వచ్చేసారు. 4-4:30కి వెళ్ళాం మేము. ఎంతమంది ఉన్నారు అప్పటికి. ఆల్రెడీ బోనాలు అయితే ఇంకా ఈవినింగ్ టైంలో చాలా స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో అందుకే తొందరగా వెళ్ళిపోయాము. సో చాలా మంది ఉంటారు. నేనైతే లోపలికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకున్నాను. సో మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. సో ఈవినింగ్ టైంలో అయితే చాలామంది వచ్చేస్తారు కాబట్టి అస్సలు రష్గా ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగా వెళ్ళాం. అయినా కానీ చాలామంది వచ్చేసారు. బోనాలు చూడండి అప్పటికే చాలామంది తీస్తున్నారు. కానీ ఒక్క మిస్టేక్ మాత్రం అక్కడ జరిగింది. ఏంటిది అని అంటే, సో మేమైతే డబ్బులు తీసుకెళ్ళాం కానీ ఒక కొబ్బరికాయ కొన్నాము అక్కడ షాప్లో, అక్కడనే డబ్బులు వదిలేసాము. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకువెళ్ళొచ్చు కదా అని ముందుగా చూడండి ఇక్కడ మా ప్రియాంశి ఎక్కడ కనిపిస్తుందో, మాకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళ సంఖలో అయితే దూరిపోయింది ప్రియాంశి. సో అక్కడ మా గుడిలో వేయడానికి డబ్బులు అయితే అసలు లేకుండే, చాలా బాధ అనిపించింది. సో కొన్ని అయితే పిక్స్ అలా అలా తీసుకున్నాము. సో చూడండి, ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాము. సో కొంచెం అయితే డిసప్పాయింట్ అయితే నేను అయ్యాను, అయ్యో డబ్బులు తీసుకుపోకపోతిమి అక్కడ దర్శనం వేయడానికి అని. ఫైనల్గా అయితే ఎండింగ్లో అయితే ఇలా వీడియో చిన్నగా గుడిగా అయితే మీకు చూపించాలి కదా అని అయితే తీసేసాను అన్నమాట. ఇంటికి వచ్చేసాము. మళ్ళీ దీపం పెట్టిన, అగరబత్తులు ముట్టించి ఇంట్లో వంటలు అయితే స్టార్ట్ చేసేసిన, కొబ్బరికాయ కూడా కొట్టేసి వంట స్టార్ట్ చేసేసిన. వీళ్ళైతే చక్కగా సెమియాలు తినేసేస్తున్నారు. మా అన్నయ్య వాళ్ళని ఇన్వైట్ చేసేసాము. చక్కగా ఫైనల్గా అయితే ఇలా తినేసేసాము. ఫ్యామిలీతో తింటే అది హ్యాపీనెస్సే వేరే కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది లైక్, షేర్.